40 ఏళ్ళు వచ్చిన ఆడవాళ్ళల్లో ఎక్కువగా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అలాంటివి స్టార్ట్ అవుతూ ఉంటాయి కదండి. అనారోగ్య సమస్యలు స్టార్ట్ అవుతాయి కాబట్టి అలాంటివి లేకుండా హెల్తీగా ఆరోగ్యంగా ఉండటానికి ఇలాంటి ఒక పౌడర్ చేసుకొని రోజు ఒక 2 స్పూన్లు పాలల్లో కలుపుకొని తాగారంటే చాలా మంచిదండి, బాగుంటుంది. ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. తక్కువ మంటలో వేయించుకోండి, మాడనివ్వకుండా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఒక కప్పు గుమ్మడి గింజలు వేసుకోవాలి. ఈ గుమ్మడి గింజలు కూడా మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ లైట్గా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఒక కప్పు పుచ్చగింజలు వేసుకోవాలండి. పుచ్చకాయ గింజలు వేసుకొని వీటిని కూడా కొద్దిగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఒక కప్పు అవిసె గింజలు వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా వేయించుకొని వాటిని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవి ఒక కప్పు మన తోటకూర గింజలండి. ఇవి మామూలుగా ఆన్లైన్లో కానీ దొరుకుతాయి, కొన్ని స్టోర్స్లలో కూడా దొరుకుతున్నాయండి. మీకుంటే ఖచ్చితంగా ఇవి వాడండి, ఇవి చాలా మంచివి. మనం ఎక్కువగా వంటలలో వాడం కాబట్టి ఇలా చేసుకొని తింటే చాలా మంచిది. చూడండి, కలర్ చేంజ్ అయింది. ఇలా పాప్కార్న్లా కూడా అవుతున్నాయి కొద్దిగా చూడండి. మంచిగా వేగిన తర్వాత ఇవన్నింటిని తీసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఈ తోటకూర గింజలు అయితే ఖచ్చితంగా తీసుకోండి, చాలా మంచివి. నేను చూపించిన గింజలన్నీ ఖచ్చితంగా తీసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నేను 2 సార్లు మిక్సీ పట్టి పెట్టాను, సగం సగం మిక్సీ పట్టి పెట్టానండి. ఇక్కడ నేను సగం తీసుకొని దీంట్లో ఒక కప్పు ఎండు ఖర్జూరం ఇలా నల్లకొట్టిన ముక్కలు వేసానండి. వేసి మిక్సీ పట్టాను. ఇది ఇలాగే ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనేమో ఎండు ఖర్జూరం వేయలేదండి, జస్ట్ ఆ నట్స్ మాత్రమే ఇలా మిక్సీ పట్టాను. 2 ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్నాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత మీరు ఒకవేళ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా మామూలుగా మనము ఎండు ఖర్జూరం వేసుకున్నదైనా వేసుకోవచ్చు, ఎండు ఖర్జూరం వద్దు అనుకునే వాళ్ళు కూడా అలా ప్లేన్దైనా వేసుకొని ఇలా ఒక గ్లాస్ మిల్క్లో ఏదైనా వేసుకొని తాగొచ్చండి. నేనైతే ప్లేన్ వేసి చూపిస్తున్నాను. ఒక 2 స్పూన్లు వేసుకొని ఇక్కడ నేను ఎండు ఖర్జూరం పౌడర్ వేస్తున్నానండి. వేసుకొని తాగేయటమే. రోజు ఒక 2 స్పూన్లు ఒక గ్లాస్ పాలల్లో వేసుకొని తాగితే మీకే తెలుస్తుంది.